అగ్నివీర్ వీర జవాన్ మురళీ నాయక్ కు నివాళులర్పించిన కదిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి బిఎస్ మక్బూల్, మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా. జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధంలో వీరమరణం పొందిన అగ్నివీర్ వీర జవాన్ మురళీ నాయక్ వారి కుటుంబాన్ని వారి స్వగ్రామమైన పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కల్లితండాలో కదిరి మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా మరియు కదిరి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అహ్మద్, జిల్లా అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్ గారు, రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి జవాన్ మురళీ నాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చాంద్ బాషా మాట్లాడుతూ దేశం కోసం మురళీ నాయక్ వీర మరణం పొందారని, ఆయన దేశ చరిత్రలో నిలిచిపోయారన్నారు. అతి చిన్న వయసులోనే మృతి చెందడం ఎంతో బాధాకరమన్నారు. తల్లిదండ్రులకు ఒక్కగాను ఒక్క కుమారుడు మృతి చెందడంతో వారి కుటుంబానికి తీరని లోటని కుటుంబ సభ్యులను, తల్లిదండ్రులను పరామర్శించి వారికి ధైర్యాన్ని ధైర్యంగా ఉండాలని వారికి తెలియజేశారు.
చూడొచ్చు, మన లీడర్లు కూడా ఇక్కడ చేరుకొని నివాళులు అర్పిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఇంకా చాలామంది వచ్చే అవకాశం ఉంది. ఏర్పాట్లు కూడా ముమ్మరంగా చేసినటువంటి ఏదైతే ఉందో, కాసేపటి రాత్రి వర్షం కురిసినటువంటి నేపథ్యంలో కూడా
ఏమి ఘన విజయం రా మురళి ఇది.
సైనిక అధికారులు కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసినటువంటి ఇప్పుడు ఏదైతే ఉందో మురళీ నాయక్ ఘనంగా ఘనంగా నివాళులు అర్పించాలనే ఉద్దేశంతో చాలామంది నాయకులు కూడా ఇక్కడ వచ్చి నేపథ్యంలో తల్లిదండ్రులను చూడొచ్చు, మనం విజువల్స్లో మురళీ నాయక్ తల్లి తండ్రులను ఓదారుస్తున్నటువంటి మేము చెప్తూ వారికి వారికి మాకు గర్వంగానే ఉన్నప్పటికీ మాత్రం మాకు కొడుకు పోతే అనేది మాకు తీరని బాధగా ఉంది.
దేశం కోసం సిపాయిగా వెళ్ళి నీ ఘన విజయం నాకు నన్ను నాకు ఎప్పుడు నా అనుకోలేదు. నేను నా కలర్ అనుకోలేదు. ఏమో అనుకుంటే నీ నీ ఆర్మీ డ్యూటీ అంటే నేను ఏమో అనుకుంటే ఇది ఇంత గొప్పగా వినం, ఇది ఇంత గొప్పగా నీ నీ గురించి శ్రద్ధాంజలి అవుతుందని నేను అనుకోలేదు. ఒంటరిగా పుట్టి నాలో ఒంటరిగా పుట్టి ఒంటరిగా వెళ్ళిపోతే నాకు పోరాట చేసి.
ఇందులో మమ్మల్ని మాకు ఏమి ఇచ్చినా మాకు కొడుకు లేని లోటు అనేది మేము తీర్చలేనిది. ఇటువంటి పరిస్థితుల్లోనే ఇక్కడ ఏదైతే ఉందో మొత్తం వైసీపీ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు.